హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి అసలు మన అమ్మమ్మల కాలం నాటి పచ్చడి అండి ఇది. దీన్ని ఎక్కువగా అమ్మలు వాడే, అంటే మనం ఇప్పుడు వాడుతున్నాం కానీ దాని టేస్ట్నెస్ తెలియక మనం ఎక్కువగా మిక్సీ వేసుకుంటున్నాం. ఇలా రోట్లో వేసుకొని చేసుకుంటే అదిరిపోయిద్దండి. అది కాకుండా కుదరలేదు అంటే మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి పొలం పచ్చడి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక చిన్న రోల్, నా దగ్గరున్న బుజ్జి రోల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక్క స్పూన్ జీలకర్ర, మరీ పెద్దగా పౌడర్లా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకున్నాను. తర్వాత అయితే ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వేసి కూడా బాగా కలిసిపోయేలాగా దంచేసుకున్నాను. చూడండి టెక్స్చర్ ఎలా ఉందో. ఎప్పుడు చిన్నదైతే ఒక గడ్డ ఎల్లిపాయ అండి, అదే పెద్దదైతే సగము. చూడండి ఎల్లిపాయ కూడా బాగా దంచింది కదా. మీకు కొంచెం అంటే నీట్గా ఉండాలి అని అంటే ఎల్లిపాయ రెబ్బలు కూడా తీసేయండి. నేను అమ్మమ్మల కాలం నాటి పచ్చడి అన్నాను కదా, కొంచెం అప్పుడు ఇది తీసుకోవడం కాదండి, వాళ్ళైతే శుభ్రంగా పొలానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నవి తీసేసుకొని వేసేసుకుంటారు. అలా ఉన్నప్పుడే ఆ టేస్ట్నెస్ వచ్చింది అని నేను అలా వేస్తున్నాను అనమాట. తర్వాత అయితే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఆ సాల్ట్ కూడా కొంచెం బాగా మెదిగాక ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి తీసుకునే దాంట్లో కూడా టేస్ట్నెస్ పెరుగుతుందన్నమాట. బాగా మంటకాయలు తీసుకున్నారనుకోండి, ఆ పచ్చడి కొంచెం మంటగా ఘాటుగా ఉంటుంది. అదే కొంచెం తెల్ల పచ్చిమిరపకాయలు అంటాను చూడండి, ఆ తెల్ల పచ్చిమిరపకాయలు తీసుకొని ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో పైనుంచి నెయ్యి కాదండి, దీంతో నూనె వేసుకొని తింటే ఆహా, అమ్మమ్మలు ఇంత ఇంత మంచి మంచి రుచులు తిన్నారా, అవి మనం మిస్ అయ్యామా అనిపిస్తుంది అన్నమాట. నేనైతే చెప్పా కదా బుజ్జి రోలు అని, ఆ బుజ్జి రోలుకి సరిపడా మళ్ళీ రెండోసారి కూడా పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడైతే నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు 100 గ్రాములు తీసుకున్నానండి. ఉల్లిపాయలు రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. వాటిని కూడా బాగా మెత్తగా అస్సలు వేసుకోవద్దండి. ఏదైనా సరే టేస్ట్నెస్ రావాలి వాటన్నిటికీ గ్రైండ్ అయ్యి అని అంటే కచ్చా పచ్చాకే బాగుంటుంది. ఎందుకంటే మనం తినేటప్పుడు మన పంటికి తగులుతూ ఆ టేస్ట్నెస్ అదిరిపోద్ది అనమాట.
ఇంకా కొంచెం సేపు ఇంకొకసారి అలా దంచేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూడండి, అమ్మమ్మల కాలం నాటి పొలం పచ్చడి రెడీ అండి. మీలో ఎవరైనా తెలియకపోతే ఎలా ఉందో మీరు చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. తెలిస్తే ఇలానా కాదా అని కరెక్టా రాంగా నేను చేసిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వీటికి దీని ముందు ఏ కూరలు, ఏ పచ్చళ్ళు, ఎలాంటి రైసులైనా దిగదుడిపేయండి, అలా అంతకు మించి అన్నమాట.